Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి, సీనియర్ మోస్ట్ కథారచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారి రచన GURRAPU KALLEM వింటారు. రాజాధిరాజ రాజమార్తాండ తేజ అంటూ వందిమాగధులు స్తోత్రం చేసే రాజాధిరాజు కాకపోయినా రంగాపురం జమీందారు రాజా రావు బహద్దూర్ రంగరాజు గారి దివాణం రాణివాసంతో, దాసదాసీజనంతో, విందులు, విలాసాలు, నాట్యాలు, అతిథి అభ్యాగతులతో కళకళలాడేది. ఆయన గారి ముఖ్యమైన హాబీ గుర్రపు స్వారీ. ఎంత ఖర్చైనా సరే మంచి గుర్రం కనిపిస్తే కొనకుండా వదిలేవారు కారు. అరడజనుకి తక్కువ కాకుండా నల్లగా, ఎత్తుగా, బలంగా నిగనిగలాడే గుర్రాలు సాలలో ఎప్పుడూ ఉండేవి. వాటి సంరక్షణ, మాలిష్కి ప్రత్యేక మనుషులు రోజు ఉదయం సాయంత్రం గంట స్వారీ చేసేవారాయన. తెల్లదొరలు అతిథులుగా వచ్చినప్పుడు గుర్రపందాలుండేవి. ఆయన కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఆడా మగ అందరూ 5వ ఏట నుంచి గుర్రపు స్వారీ నేర్చుకోవలసిందే. రేసుల సీజన్లో సిటీకి వెళ్ళి రేసులలో పాల్గొనడం ఆయనకున్న వ్యసనాలలో ఒకటి. గుర్రాలకైతేనే, వాటి పోషణకైతేనే, రేసులకైతేనే సాలీనా వేలకు వేలు ఖర్చు పెట్టేవాడాయన. ఈ కథంతా ఈనాటిది కాదు. ఆ రంగరాజు గారు పోయి 50 ఏళ్లయింది. ఆయన కొడుకు వెంకటపతి రాజా గారు కాలధర్మం చేసి 10 ఏళ్లయింది. వెంకటపతి రాజా గారి సుపుత్రుడు రమేష్ చంద్రుడు. రమేష్ చంద్ర రాజా కాదు, ఉత్తి రమేష్ చంద్రుడే. వెంకటపతి రాజా గారి హయాంలోనే జమీందారీలు పోయాయి, భరణాలు ఏర్పడ్డాయి. రంగరాజు గారితోటే సగం జమీ ఆయన వ్యసనాలకి, సరదాలకి, విలాసాలకి తరిగిపోయింది. ఆయన కొడుకు వెంకటపతి రాజా మిగిలినది కర్పూరంలా వెలిగించాడు. ఇప్పుడు ఆ దివాణం కళకళలాడటం లేదు. ఆ దాసదాసీజనమూ లేరు. విందులు వినోదాలు లేవు. దివాణం సున్నానికైనా నోచుకోకుండా పాడుపడినట్టయిపోయింది. ఆ గుర్రపుశాలలో గుర్రాలన్నీ పోగా ఒకే ఒక గుర్రం మిగిలింది. అది రమేష్ చంద్ర గారి గుర్రం. అది ఏమైనా సరే అమ్మడానికి వీల్లేదని పట్టుపట్టగా తోడులేని దానిలా ఒకే గుర్రం మిగిలింది. రమేష్ చంద్ర ఈ దేశంలో చదువు నచ్చక వంట పట్టకలేండి, విదేశంలో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సు చదవడానికి వెళ్ళి 15 రోజుల క్రితమే స్వదేశం స్వగ్రామం తిరిగి వచ్చాడు. రావడం పెద్ద ప్లాన్తోనే వచ్చాడు. ఆ గ్రామంలో భూములు ఆస్తులు అన్నీ అమ్ముకుని సిటీ వెళ్ళి ఓ రీరోలింగ్ ఫ్యాక్టరీ స్థాపించాలని, ఆ విధంగా చదివిన చదువుని సార్థకపరుచుకోవాలని అనుకున్నాడు. విదేశాలలో ఉండొచ్చాక డర్టీ ఇండియాలో, అందున డర్టీ విలేజ్లో ఉండాలంటే అతనికి ముళ్ల మీద ఉన్నట్టుంది.
లంకంత కొంపకి ముసలి తల్లి సుభద్రాదేవి, ఇద్దరు దాసీలు, ఇద్దరు నౌకర్లు. ఊళ్ళో ఎటు చూసినా పచ్చని పొలాలు, చుట్టూ కొండలు, రైతులు, ఆవులు, గేదెలు తప్ప సివిలైజ్డ్ అట్మాస్ఫియర్ లేని ఆ డర్టీ ఊళ్ళో దినమొక యుగంలా ఉంది అతనికి. ఆస్తులు అమ్ముకు వెళ్ళిపోయే ఆ కొద్దిపాటి వ్యవధి కూడా భరించలేనిదిగా ఉందతనికి. ఎంతకని పుస్తకాలు చదవడం, ఎంతకని రేడియోగ్రామ్ వినడం. ఉదయం గంట, సాయంత్రం గంట గుర్రపు స్వారీ, రాత్రి డ్రింక్స్, రికార్డ్స్, పుస్తకాలు, తిండి, నిద్ర. 10 రోజులకే ఈ జీవితం విసుగెత్తి ఎప్పుడు పోదామా అనుంది. ఫారిన్లో అలవాటైన మధిరతో పాటు మగువ కోసం అతనికి శరీరం తపిస్తోంది. ఇదే ఏ సిటీలోనో అయితే పర్సు బరువుని బట్టి, టేస్టుని బట్టి కావలసిన వారిని ఎన్నుకోవచ్చు. ఈ డర్టీ విలేజ్లో పేడ పిసుక్కునేవాళ్లు తప్ప ఎవరున్నారు? సాయంత్రం గుర్రపు స్వారీతో ఒంటినిండా చెమట పట్టాక వేణీళ్ల టబ్బా, తర్వాత వెచ్చవెచ్చని విస్కీ, తర్వాత అతనికి ఇంకా వెచ్చనిదేదో కావాలనిపించేది. కావలసింది దొరక్క, నిద్ర పట్టక పక్క మీద దొర్లి తన మత్తులో నిద్రలోకి జారేవాడు. గత 15 రోజులుగా అదే రొటీన్తో విసిగెత్తిపోయిన అతనికి ఆ తెల్లారి, అంటే అతని సంభాషణలో ఉదయం 9ంటికి లేవగానే కిటికీలోంచి ఓ జవ్వని దర్శనమిచ్చింది. బంతి పువ్వు రంగు చీరకి ఎర్రని అంచు, పచ్చ జాకెట్టు, జడలో చామంతులు, నెత్తిన పచ్చగడ్డి మోపుతో వయ్యారంగా గుర్రాలశాల వైపు వెడుతోంది. అక్కడ రంగడు గుర్రానికి మాలిష్ చేస్తున్నాడు. దూరం నుంచే చూసినా రమేష్ కళ్లల్లో కాంతొచ్చింది ఆమెను చూడగానే. ఇన్నాళ్లకి తను వెతుకుతున్నదేదో దొరికిందనిపించింది. బ్రష్ నోట్లో పెట్టుకునే చకచకా మేడదిగి గుర్రాలశాల వైపు వెళ్ళాడు. గడ్డి మోపుని కింద పడేసి ఒంగుని మోపు విప్పి గుర్రం ముందు వేస్తోంది ఆ జవ్వని. ఒంగున్న ఆమె వంపు సొంపులు చూసేసరికి రమేష్ రక్తం వేడెక్కింది. చామనఛాయ అయితేనే ఆమె మొహంలో మంచి కళుంది. పెద్ద పెద్ద కళ్ళు, తీర్చినట్టున్న కనుబొమ్మలు, ముక్కున ఒంటి తెల్లరాయి ముక్కుపుడక, ఒంకుల జుత్తు లొంగక చెల్లాచెదురై నుదుటిని పడుతోంది. ఏదో నవ్వుతూ రంగడితో మాట్లాడుతుంటే తెల్లని పలువరస తళుక్కుమంది. పెదాలు కాస్త నల్లగా ఉంటేనే ఆ పెదాలలోనూ ఆ కళ్లలోనూ ఏదో ఆకర్షణ ఉందనిపించింది రమేష్కి. ఆ ఎత్తు, లావు, ఆ నడుము, అబ్బా ఏం ఫిగర్! అందగత్తె కాదు, కానీ ఆమెలో ఏదో ఆకర్షణ. దీన్నే కాబోలు ఇంగ్లీష్లో స్మార్ట్నెస్ అంటారు. ఉత్తి స్మార్ట్నెస్సే కాదు, సెక్సీగా ఉంది. ఈ లలనామణి హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చి పడింది? అసలెవరు? ఇన్నాళ్ళు తన కళ్ళు ఎలా మూసుకుపోయాయి? What a lucky day!
ఓహోహోహో, ఆ పల్లెటూరి డ్రెస్లోనే ఇంత ఆకర్షణీయంగా ఉంది. కాస్త నాజూకు డ్రెస్సింగ్ అయితే. ఆమె వలువల్ని తలపుల్లో ఒలిచి చూసి ఆనందిస్తున్నాడు ఆశగా, ఆబగా. అలికిడికి తలెత్తి చూసిన రంగడు యజమానిని చూసి తడబిడపడ్డాడు. రంగడి నిశ్శబ్దం అయిపోగానే తలెత్తిన సీతాలు రమేష్ని చూసి సిగ్గుతో మెలికలు తిరిగి ఒక్క గెంతులో రంగడి వెనక్కి పరిగెత్తింది. రంగా, ఎవర్రా అన్నాడు రమేష్ కళ్ళెగరేసి సీతాలను చూపిస్తూ. మా ఆడదండి, రంగం సిగ్గుపడుతూ అన్నాడు. ఓహో, పెళ్ళాడావా? ఎప్పుడు? మొన్ననేనండి, 6 నెలలైందండి. అలాగా, మరెన్నాళ్ళు ఎప్పుడు చూడలేదే? సీతాలునే మింగేసేటట్టు చూస్తూ అన్నాడు రమేష్. వాళ్ళమ్మకి ఒళ్ళు బాగలేదంటే కన్నూరింటికి వెళ్ళి నిన్నే వచ్చిందండి. అదా సంగతి. ఒరేయ్ రంగా, నీ పెళ్ళాం బాగుందిరా, మంచి పెళ్ళాన్నే సంపాదించావు. పేరేమిటో? చనువుగా అడిగాడు. సీతాలక్ష్మండే, సీతాలంటానండి. యజమాని తన భార్యను పొగిడినందుకు సంబరంగా గర్వంగా సీతాలు వంక చూశాడు రంగడు. సీతాలు సిగ్గుల మొగ్గయింది. కళ్ల చివర్ల నుంచి చిన్నదొర మిసమిసలాడే రంగుని, ఆయన వేసుకున్న ఖరీదైన నైట్ సూట్, మెరిసే నల్ల చెప్పుల మధ్య మల్లెపువ్వులాంటి కాళ్లని, నిగనిగలాడే వంకీల క్రాపుని, చేతికున్న ఖరీదైన వాచిని అన్నింటినీ చూసి అబ్బో చిన్నదొర ఎంత బాగున్నాడు అనుకుంది సీతాలు. ఒరే రంగా, మీ సీతాలే కనుక సిటీలో ఉంటేనా సినిమా స్టార్లని మించిపోయేదిరా. కాస్త షోక్గా డ్రెస్ అయ్యిందంటే మరి చూసుకో, మంచి ఫోటోజెనిక్ ఫేసురా. ఆనక ఎండ తగ్గే లోపల ఫోటోలు తీస్తాను, ఇద్దరు ముస్తాబై రండి. ఏ సీతాలు, మంచి చీర కట్టుకురా. రంగా, నువ్వు కూడాను ఆ వేషం తీసి శుభ్రంగా రా అన్నాడు. చిన్నదొర ఆదరాభిమానాలకి పొంగిపోతూ, ఫోటో తీస్తానన్నందుకు ఆనందంతో తబ్బిబ్బైపోతూ ఇద్దరూ దండాలు పెట్టారు. మొదటిసారే ఇంకా చూస్తే బావుండదన్నట్టు రమేష్ అయిష్టంగానే అక్కడి నుంచి కదిలి లోపలికి వెళ్ళాడు. మధ్యాహ్నం రంగడు సీతాలు ఇద్దరూ అత్యుత్సాహంగా ముస్తాబై ఫోటోలకొచ్చారు. సీతాలు అమ్మగారు తనకిచ్చిన గులాబీ నైలెక్స్ చీర కట్టి, గులాబీ రంగు జాకెట్టు తొడిగి, తోటలోని గులాబీలు తలలో పెట్టుకుని నీటుగా కాటుక బొట్టు పెట్టి తయారైంది. రంగడు రమేష్ ఇచ్చిన పాత ప్యాంటు షర్టే తొడుక్కుని సంబరంగా సీతాలు పక్కన నిలబడ్డాడు.
గులాబీ చీరలో ఉదయం కంటే ఆకర్షణీయంగా ఉన్న సీతాల్ని చూసి గుటకలు మింగాడు రమేష్. అతని మెదడు చురుగ్గా ఆలోచిస్తోంది. ఫోటోలు తీసే నెపంతో, అరెరే హా, అలా మొహం వంచకూడదు, అలా కాదు, ఇటు ఇటు చూడాలి, ఇది ఇలా నవ్వాలి, దగ్గరసా నిలబడు, ఇటు అది అంటూ గడ్డం ఎత్తి భుజాలు పట్టుకుని అనేక రకాల పోజుల్లో నిలబెట్టాడు సీతాలిని తాకుతూ. సీతాలు చిన్నదొరగారి స్పర్శకు ముడుచుకుపోతూ ఉంటే, ఏటే అలా మిలికలు తిరుగుతాండావు, దొర చెప్పినట్టు చూడో అన్నాడు రంగడు. ఫోటోల కార్యక్రమం అయ్యాక, ఒరే రంగా, మేడ మీదకి రండిరా, పాటలు విందురు గాని. రా సీతాలు, నా దగ్గరంత సిగ్గేమిటి? అయ్యగారి ఈ ఆకస్మిక ఆదరణ అర్థం కాక ఆనందంతో తికమకలైపోయాడు రంగడు. రావే, పాటంటే నీకిష్టం గదే, ఎందాంరా. సిగ్గుపడుతున్న సీతాల్ని లాక్కెళ్ళినట్టే చెయ్యి పట్టి తీసుకెళ్లాడు రంగడు. రేడియోగ్రామ్లో తెలుగు రికార్డులు పెట్టాడు రమేష్. తనకిష్టమైన తెలుగు పాట వింటూ రికార్డు ప్లేయర్ తిరగడం ఆశ్చర్యంగానూ ఆనందంగా చూస్తూ చిన్నబాబుగారి గదిలోని మెత్తని పక్క, ఖరీదైన దుప్పటి, డ్రెస్సింగ్ టేబుల్ వగైరాలని గమనిస్తోంది సీతాలు. రమేష్ జేబులోంచి సిగరెట్ పెట్టి తీసి ఖాళీగా ఉండడం చూసి ఓవైపు విసిరేస్తూ, రంగా, ఓ సిగరెట్ ప్యాకెట్ పట్రారా బజారెళ్ళి అన్నాడు 5 రూపాయలు అందిస్తూ. రంగడు పాట మధ్యలో వెళ్లడం ఇష్టం లేక ఇబ్బందిగా కదిలాడు. సీతాలు లేచి వెళ్ళబోయింది. హరే, నువ్వెందుకు వెళ్ళిపోతావు? కూర్చుని పాట విను, సిగరెట్ ప్యాకెట్ తీసుకుని ఇప్పుడే వచ్చేస్తాళ్లే అన్నాడు రమేష్. రంగడు ఏమీ అనలేక వెళ్ళిపోయాడు. సీతాలు ఇబ్బందిగా సిగ్గుగా కూర్చుంది. రమేష్ తన డ్రెస్సింగ్ టేబుల్ మీద నుంచి సెంట్ స్ప్రే తీసి సీతాలు మీద స్ప్రే చేస్తూ నవ్వి, వాసన బావుందా? చూసుకో, ఎంత మంచి వాసనేస్తున్నావో, నీకు కావాలా అన్నాడు స్ప్రే చూపిస్తూ. సీతాలు ఆ సువాసనని ఆఘ్రాణిస్తూ సిగ్గుగా నవ్వి తల అడ్డంగా ఆడిచ్చింది. ఏ సీతాలు, నీకు ఈ చీర ఎంత బాగుందో తెలుసా? అసలు నువ్వు మంచి తెల్ల చీర కట్టుకుంటే ఇంకా మిలమిలా మెరిసిపోతావు. నేను డబ్బిస్తాను, నువ్వు చీర కొనుక్కో. అదేమిటి అలా సిగ్గుపడతావు? ఏది చూడు నా వైపు. అరే అరే రే అరే, నువ్వు అలా సిగ్గుపడుతుంటే ఎంత బాగున్నావో తెలుసా? ఆమె గడ్డం ఎత్తిపట్టి కళ్ళలోకి కొంటెగా చూశాడు రమేష్. సీతాలు నిలువెల్లా పులకరించింది. చినబాబుగారి సువాసన వెదజల్లే తలనూనె, ఒంటికి రాసుకున్న పౌడరు వాసన, బట్టల నుండి వస్తున్న ఫారిన్ సెంటు, అన్ని సువాసనల మధ్య ఆ మెరిసిపోతున్న రంగు, మాటల్లో చూపుల్లో కొంటెతనం, చిన్నబాబు తన మీద చూపించే శ్రద్ధ, అతని పొగడ్తలు అన్నీ కలిసి సీతాల్ని వివశురాలుని చేశాయి. కళ్ళెత్తి రమేష్ మొహంలోకి చూడలేకపోయింది. సీతాలు, ఇదిగో ఏయ్, ఇటు చూడు, నేనంటే నీకు ఇష్టమేనా? నేను బావున్నానా లేదా చెప్పాలి. మరి నీ రంగడి కన్నా బాగున్నానా లేదా? ఏయ్, ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకెళ్ళి మంచి తెల్ల జరీ చీర కొనుక్కో అంటూ చేతిలో కుక్కాడు నోటు. అమ్మో వద్దండి, మా మామ ఏటంటాడో భయంగా అంది. ఏమీ అనడు, నేనిచ్చానని చెప్తానులే. చూడు, రాత్రి రంగడు పడుకున్నాక మెల్లిగా ఈ గదిలోకి రా. ఏ తలుపు తీసే ఉంచుతాను, ముందు వైపు నుంచి కాక వెనక వైపు తలుపు తీసి ఉంచుతాను. మెట్లెక్కిరా, ఎవరూ చూడరు. 11 దాటాక ఇటు చూడు, ఈ కిటికీలోంచి బ్యాటరీ లైటు ఇలా వెలిగిస్తాను. అప్పుడు రంగడు నిద్రపోయాడో లేదో చూసి నువ్వొచ్చేయి. మెల్లిగా ఆమె భుజం మీద చెయ్యి వేసి నొక్కి తమకంగా చూస్తూ అన్నాడు రమేష్. సీతాలు అదేమీ అర్థం కానట్టు తెల్లపోతూ చూసింది. ఏమిటలా చూస్తావు, అర్థం కాలేదా? సీతాలు, పొద్దుట నిన్ను చూసిన దగ్గర్నుంచి నా మనస్సు మనస్సులో లేదు. నువ్వెంత బావున్నావో తెలుసా అంటూ చటుక్కున సీతాలు పెదాల మీద ముద్దు పెట్టుకుని, అదిగో రంగడొచ్చేస్తాడు, రాత్రికి మర్చిపోకే అంటూ బుగ్గలు వేలితో రాసి చిటికేసి వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు. చిన్నదొరలాంటి పెద్దింటి బిడ్డ, అంత గొప్పవాడు తన అందాన్ని మెచ్చి తనని కోరాడు. ఆ పెదాల మీద ఆ ముద్దు, అతని మాటలు, చేష్టలు, ఆ డబ్బు, ఆ అందం, ఆ హోదా అన్నీ కలిసి సీతాలు మతిపోగొట్టేశాయి. బాహ్యస్మృతి కోల్పోయిన దానిలా మంత్రముగ్ధలా అలా ఉండిపోయింది సీతాలు. ఆ రోజు ఉదయం రంగడు గుర్రానికి మాలిష్ చేస్తున్నాడన్నమాటే గాని వాడి మనసు మనసులో లేదు. వాడి మనసులో రగిలే ఉద్రేకం చేతల్లో చూపిస్తూ గుర్రాన్ని జోరుగా బరబరా మాలిష్ చేస్తున్నాడు. వాడి మనసు, శరీరం ఉక్రోషంతో, అవమానంతో, కోపంతో ఉడికిపోతున్నాయి. రాత్రి నుంచి ఏదో చెయ్యాలి, ఏదో చేసి కసి తీర్చుకోవాలన్న కక్ష నిలవనివ్వడం లేదు. నిన్న రాత్రి గురించి తలుచుకున్న కొద్దీ వాడి ఒళ్ళు సలసల కాగిపోతోంది. నిన్న రాత్రి చటుక్కున ఎందుకో మెలకు వచ్చింది. పక్కన సీతాలు లేదు. పెరట్లోకెళ్ళిందేమో వచ్చేస్తుందిలే అని కాసేపు అలా నిద్రమత్తులోనే చూశాడు. అరగంట దాటినా రాలేదు. రంగడు చటుక్కున లేచి చూశాడు. తలుపు చారేసి ఉంది. పెరట్లో చూశాడు. లేదు. సీతాలు అని పిలిచాడు.
పలకలేదు. రంగడిలో ఏదో అనుమానం చోటు చేసుకుంది. వారం రోజుల నుంచి సీతాలు ప్రవర్తన వింతగా ఉంటోంది. మనిషి ఏదో పరధ్యానంగా ఉంటోంది. ఇదివరకులా నవ్వుతూ సరదాగా మాట్లాడటం లేదు. పిలిస్తే విసుక్కుంటుంది, దగ్గరకొస్తే చీదరించుకుంటుంది. ఏమడిగినా ఏమీ లేదు అంటుంది. ఎంతసేపు చిన్నబాబుగారిచ్చిన పౌడరు, స్నోలు, సెంట్లు పూసుకుని ముస్తాబై అద్దంలో చూసుకుని మురిసిపోతుంది. సాయంత్రం అయ్యేసరికల్లా ఇదివరకు లేంది కొత్తగా స్నానం చేసి బజార్లో కొన్న తెల్లచీర కట్టుకుని ముస్తాబవడం చూసి మొదటి రోజు సంతోషించాడు. తీరా ఆ ముస్తాబు తన కోసం కాదన్నట్టు సీతాలు రంగణ్ణి దగ్గరికి రానివ్వకుండా తలనొప్పంటూ మూలుగుతూ పడుకోసాగింది. వారం నుంచి రోజూ ఏదో వంక. 3 రోజులు స్నానం కాలేదంది. ఏదో ఒకటి చెప్తూనే ఉంది. ఓ రాత్రి సీతాలు పక్కలో లేదు. లేచి చూసే వేళకి బయట్నుంచి తలుపు తీసుకొచ్చి పడుకుంది. ఎక్కడికెళ్ళావంటే బయట ఏదో చప్పుడైతే చూశానంది. సీతాలు వ్యవహారం, అవతల చిన్నదొర వ్యవహారం, అవతల చిన్నదొర వ్యవహారం, ఎప్పుడూ సీతాలేదీ అని అడుగుతూ ఉండడం, రికార్డులు పెట్టి వినమండం, స్నోలు పౌడర్లు నీ పెళ్ళానికివ్వరా అని ఉదారంగా ఇవ్వడం, అడక్కుండానే పాత ప్యాంట్లు షర్టులు ఇవ్వడం, సీతాలతో ఎంతో చనువుగా మాట్లాడడం, ఇద్దరూ తన ఎదురుగానే నవ్వుకోవడం, ఏదో అనుమానం తొంగి చూస్తూనే ఉన్నా చిన్నదొర ఉదారం ముందు ఆ అనుమానం అణగారిపోయింది. నిన్న రాత్రి సీతాలెంతకీ రాకపోతే ఆ అనుమానం బలపడింది. అలా నడిచి భవంతి ముందువైపొచ్చాడు. చిన్నదొర గది కిందే నిలబడ్డాడు. చిన్నగా ఏవో మాటలు నవ్వులు వినపడ్డాయి. అలా ఆ చీకట్లో దెయ్యంలా నిలబడ్డాడు రంగడు. ఓ 2 గంటల తర్వాత సీతాలు కిందికొచ్చి గుడిసెవైపు వెళ్ళింది. రంగడు ఒక్క ఊరుకున సీతాలు జుత్తు పట్టుకుని బరబరా గుడిసెలోకి ఈడ్చుకు వెళ్ళి శక్తున్నంతవరకు బాదాడు. సీతాలు కుక్కిరి బిక్కిరి మనకుండా ఏడ్చింది. దానిని కొట్టి అలిసిపోయిన రంగడు కొట్టాల్సింది సీతాలుని కాదని సీతాలుని మభ్యపెట్టి వల విసిరిన చిన్నదొరనని గ్రహించాడు. ఇంత ద్రోహమా, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా, వాళ్ల కింద బతికే వాళ్లమని ఇంత అలుసా! ఉడికిపోయాడు. తనకింత ద్రోహం చేసిన చిన్నదొరని వదలకూడదు. వదలడు. పరపరా గుర్రానికి మాలిష్ చేస్తున్న రంగడి మెదడులో ఆలోచన మెరిసింది. చకచకా పరిగెత్తినట్టే పొలాలకు అడ్డం పడి కొండల వైపు వెళ్ళి తనకు కావలసిన ఆకులు కొన్ని తుంపి తీసుకొచ్చాడు. గడ్డితో కలిపి గుర్రానికి దగ్గరుండి వాటిని తినిపించాడు. గుర్రపు కళ్ళెం తీశాడు. గుర్రంలాగే ఆ కళ్ళెమూ పాతబడింది. తోలు పటకా చాలా చోట్ల పాతబడి నలిగి ముడతలు పడి తెగిపోవడానికి సిద్ధంగా ఉంది.
గడ్డి కోసే కత్తి తీసి తెగిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ ఘాట్లని మరింత కోశాడు. మరికాస్త పట్టు వదిలింది. గుర్రానికి జీను వేసి రెడీ చేశాడు. రమేష్ యథాప్రకారం నిద్రలేచి బెడ్ కాఫీ సేవించి గుర్రపు స్వారీకి బయలుదేరాడు ఉత్సాహంగా. వారం రోజులుగా రమేష్ ఉత్సాహంగా ఉంటున్నాడు. కాస్త విసుగు తగ్గి కులాసాగా ఉన్నాడు. పనులన్నీ చకచకా పూర్తి చేస్తున్నాడు. ఇంక 4-5 రోజుల్లో పూర్తి కావచ్చు పనులన్నీ. ఈలోగా కాలక్షేపానికి సీతాలు బాగా పనికొచ్చింది. ఆ ఉత్సాహంతో గుర్రాన్ని అదిలించాడు. గుర్రం సకిలించింది. కదలడానికెందుకో మొరాయించింది. గింజుకుంది. ఏంరా, ఏమొచ్చింది దీనికి ఇవాళ? రంగణ్ణి అడిగాడు. ఆ ఏం లేదు దొరా, ఎన్నాళ్ళు బద్ధకం బలిసి ఇప్పుడు పరిగెత్తాలంటే ఒళ్ళు వంగటం లేదు, రెండు తగిలించండి అంతే అన్నాడు. రమేష్ కాలితో గుర్రం డొక్కలో తన్ని కళ్ళెంతో అదిలించాడు. డొక్కపోటు తిన్న గుర్రం పౌరుషంగా ముందు కురికింది. తిన్న ఆకుల పసరు పనిచేయడం ఆరంభించి పిచ్చి పట్టిందాన్లా పరుగులంకించుకుంది. ఆ పరుగు అసహజంగా ఉందనిపించినా చాలా రోజుల తర్వాత గుర్రం మీద ఇంత జోరుగా సవారీ చేయడం ఉత్సాహం అనిపించి కళ్ళెంతో ఇంకాస్త అదిలించాడు. గుర్రం వెర్రి ఆవేశంతో పొలాల గట్లు దాటి కొండవాలు మీదికి పరిగెత్తింది. రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు దాటి దుముకుతూ ఎంతో వేగంగా పరిగెట్టసాగింది. ఆ వేగానికి మొదటిసారిగా రమేష్ భయపడి కళ్ళాలు బిగించి లాగాడు. గుర్రం ఆగలేదు. శివమెత్తిందాన్లా ఆ పరుగు, ఆ జోరు చూసి రమేష్కి చెమటలు పట్టాయి. భయంతో గుర్రాన్ని అదుపులో పెట్టడానికి కళ్యాన్ని మరింత జోరుగా బిగించి లాగాడు. పటుక్కున కళ్ళెం తెగి తోలు పటకా చేతిలోకొచ్చేసింది. రమేష్ బిత్తరపోయాడు. కళ్ళెం వదులైపోవడంతో మరింత అడ్డు అదుపు లేనట్టు పిచ్చిగా పరిగెత్తసాగింది గుర్రం. ఆ వేగానికి తట్టుకోలేక బోర్లా గుర్రాన్ని కరుచుకుపోయి పిచ్చిగా గుర్రాన్ని ఆపాలనే వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ కేకలు పెట్టసాగాడు రమేష్. ఆ కేకలకి హడిలిపోయిందాన్లా గుర్రం ఎటు వెడుతున్నదీ తెలియకుండా గుట్టలు రాళ్ళు దుమికేస్తోంది. కొండెక్కేసింది. అవతల కొండవాలులోకి దిగడం ఆరంభించి పల్లంలోకి మరింత వేగంగా జారిపోతూ పరిగెడుతోంది. రమేష్ పై ప్రాణాలు పైనే పోయాయి. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. గుర్రం కాలు ఓ కొండరాయి మీద మడతపడి జారి వేగంగా కిందకి దొర్లుకుంటూ పడిపోసాగింది. గుర్రంతో పాటు రమేష్ అతి ఘోరంగా కొండరాళ్ల వెంట దొర్లి దొర్లి కింద లోయలోకి విసిరివేయబడ్డాడు. అతని ఆర్తనాదం కొండల్లో ప్రతిధ్వనించింది. గుర్రపు కళ్ళెం అదుపు లేకుండా పరిగెత్తే గుర్రాన్ని బంధించడానికే కాదు, ముడిపడ్డ బంధాలని తెంచడానికి పనికొస్తుంది.
Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ మోస్ట్ కథా రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారి రచన GURRAPU KALLEM విన్నారు. ఈ కథ జ్యోతి 1978 దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.